పైగా గతంలో ప్రభుత్వం భూసేకరణ చేసిన సందర్భంగా 14 నుంచి 19 సమయంలో ఈ భూసేకరణకు వ్యతిరేకంగా అనేక మంది మాట్లాడుతూ వచ్చారు. భూసేకరణ సరిగ్గా జరగట్లేదంటూ మాట్లాడుతూ వచ్చారు. అసైన్ ల్యాండ్లు బలవంతంగా మా దగ్గర నుంచి గుంజుకుంది అంటూ కొంతమంది దళితులు మాట్లాడుతూ రావడం చూసాం. అసైన్ ల్యాండ్ని కొంతమంది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు ముందే కొనుగోలు చేసి ఆ తర్వాత ల్యాండ్ పూలింగ్లో ప్రభుత్వానికి ఇచ్చి అడిషనల్గా బెనిఫిట్ పొందారు లాంటి అనేక విషయాలను కూడా అప్పుడు చూసాం. ఆ సమయంలో జనసేన అధినేత తెలుగుదేశం పార్టీ కూటమి నుంచి బయటకు వచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా మాట్లాడిన మాట, రాజధాని ప్రాంతంలో పర్యటనలు చేసి మాట్లాడిన మాట, రాజధాని ప్రాంత రైతులతో కలిసి మాట్లాడిన మాట ఏంటంటే, రాజధాని ఇక్కడ పెడతామంటే ఓకే ఉన్నాం, ఓ 1500 ఎకరాల్లో 2000 ఎకరాల్లో రాజధాని పెట్టొచ్చు, 33,000 ఎకరాల అబ్బా కొడుకులు ఎందుకు సేకరణ చేశారంటూ పవన్ కళ్యాణ్ ఓపెన్గా ప్రజలతో మాట్లాడిన మాటలు ఉన్నాయి. సో 1500 2000 ఎకరాల్లో రాజధాని కట్టొచ్చు అని చెప్పిన పవన్ కళ్యాణ్ 33,000 ఎకరాల రాజధానిలో కడుతూ ఉంటే దానికి ఎందుకు స్పందించలేదు లాంటి ప్రశ్నలు, అటువంటి విమర్శలు ఇప్పటికే ఆయన ఎదుర్కొంటూ ఉన్నారు. సరే, 33,000 ఎకరాల రాజధానికి అప్పుడు ప్రతిపక్షం కూడా అంగీకరించింది కాబట్టి, ప్రభుత్వం ముందుకు పోయింది కాబట్టి ఇంకా దానికి వెనక్కి తీసుకురావాల్సిన అవసరం లేదు అని ఎవరైనా భావించవచ్చు. నవనగరాలు, 9 నగరాలు కడతాం, స్పోర్ట్స్ సిటీ, ఇంకేదో సిటీ, ఇంకేదో సిటీ అని ప్రభుత్వం చెప్తూ వచ్చింది. నవనగరాలకు 33,000 ఎకరాలు సరిపోతుంది అంటూ చెప్తూ వచ్చింది. దానికి సంబంధించిన ప్రణాళికలు వేస్తూ వచ్చింది. దానికి సంబంధించిన బడ్జెట్ ఎంతో చెప్తూ వచ్చింది. దానికి సంబంధించి టెండర్లు పిలిచింది. దానికి సంబంధించి 60,000 కోట్ల రూపాయలు అప్పులు తెచ్చింది. దానికి సంబంధించి ఈరోజు మంత్రివర్గ సమావేశంలో మరో 7,000 కోట్ల రూపాయలకు పైగా అప్పులు తీసుకొస్తామని చెప్పింది. ఇన్ని చెప్పిన తర్వాత ఇప్పుడు అదనపు భూసేకరణ కావాలంటుంది. భూసేకరణ ఎందుకు చేస్తున్నారు అంటే ఎయిర్పోర్ట్ కట్టాలి, స్పోర్ట్స్ సిటీ కట్టాలి అని చెప్తుంది. ఇప్పటికే ప్రభుత్వం ప్రతిపాదించిన నవనగరాల్లో స్పోర్ట్స్ సిటీ ఉంది. కొత్తగా ఇప్పుడు స్పోర్ట్స్ సిటీ కట్టాలని చెప్తున్నారు. ఎందుకంటే ఒలింపిక్స్ నిర్వహించాలంటే అమరావతికి వచ్చి నిర్వహించాలి కాబట్టి అక్కడ స్పోర్ట్స్ సిటీ లేదు, దానివల్ల ఇబ్బంది అవుతుంది అని చెప్తున్నారు. మంత్రి నారాయణ మాట్లాడుతున్నారు, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ ఉంటే ఆ ప్రాంతం డెవలప్ అవుతుంది అంటున్నారు. సో రాయలసీమ కరువు ప్రాంతం జిల్లాకు ఒక అంతర్జాతీయ విమానాశ్రయం కడితే మొత్తం డెవలప్ అయిపోద్దా? ఉత్తరాంధ్ర కరువు ప్రాంతం జిల్లాకు అంతర్జాతీయ విమానాశ్రయం కడితే డెవలప్ అయిపోతుందా? హైదరాబాద్ లాంటి నగరంలో విమానాశ్రయం వచ్చిన తర్వాత బాగా డెవలప్ అయింది అని ఆయన చెప్తున్నారు. విమానాశ్రయం వస్తే అంతర్జాతీయ ఫ్లైట్ ట్రావెల్ చేసి అక్కడ దిగే వాళ్ళు ఉండాలి కదా, వయబిలిటీ ఉండాలి కదా. హైదరాబాద్ నగరం ఓ 15-20 ఏళ్ల నుంచి అంతర్జాతీయ ఎయిర్పోర్టు బయటకు వచ్చింది శంషాబాద్. అంతకుముందు కూడా చిన్న ఎయిర్పోర్ట్లో 1000 ఎకరాల ఎయిర్పోర్ట్లోనే అంతర్జాతీయ స్థాయి అరైవల్స్ ఉండేవి, డొమెస్టిక్ అరైవల్స్ ఉండేవి. అద్భుతంగా అక్కడ ఎయిర్పోర్ట్ నడిచింది. హైదరాబాద్ సిటీలో ఉండడం వల్ల ట్రాఫిక్ ఇబ్బందుల వల్ల ఎయిర్పోర్ట్ కష్టాలైనవి తప్ప. సో ఇప్పుడు అంతర్జాతీయ రాజధాని కావాలంటే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉండాలి అనే ఒక కొత్త లాజిక్ని మంత్రి నారాయణ చెప్తున్నారు. దానికోసమే అమరావతిలో ఒక అంతర్జాతీయ విమానాశ్రయాన్ని కట్టాలి, దానికోసం భూమి కావాలి అంట. రైల్వే స్టేషన్ కట్టాలి, దానికోసం భూమి కావాలి అంట. సో ప్రభుత్వం ఇప్పుడు కొత్తగా అదనపు భూసేకరణ కోసం 16,666 ఎకరాల భూమి తీసుకోవడానికి సంబంధించి చెబుతున్న కారణాలు ఏమాత్రం సహేతుకంగా లేవు. స్పోర్ట్స్ సిటీ కడతాం, రైల్వే స్టేషన్ కడతాం, ఎయిర్పోర్ట్ కడతాం అని చెప్తూ ఉంది. మొత్తం ఒకే ప్రాంతంలో కేంద్రీకరించడం ఎందుకు, గన్నవరాన్నే ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా డెవలప్ చేయొచ్చు కదా, అలాంటి వాదనకు ప్రభుత్వం దగ్గర ఆన్సర్ కనిపించట్లేదు.